Sahithi Vennela అభిమానులకు ప్రణామములు. ఉపనిషత్ దర్శిని అరవై తొమ్మిది, ఐతరేయోపనిషత్తు తర్వాయి భాగం. రీక్యాప్. సత్యాలన్నీ తెలుసుకుని జన్మ తీసుకున్న తర్వాత తన శరీరం నశించగానే స్వర్గలోకం చేరాడు. అక్కడ సకల సుఖాలను పొంది చివరకు అమరత్వ స్థితికి చేరుకున్నాడు వామదేవన మహర్షి. ఇంతటి మహత్తరమైన శరీర రచన చేసిన దానిలో నివాసమేర్పరచుకున్న ఆ ఆత్మ ఎలాంటిది, ఎవరిని ఈ ఆత్మని మనం ఉపాసిస్తున్నామో ఈ భాగంలో తెలుసుకుందాం. అప్పటి సాంఘిక ఆచారాలు, దేశకాలమాన పరిస్థితులలో ఇంతకు ముందు చదివిన రెండవ అధ్యాయము అవక్రామంతు గర్భిణ్య, గర్భిణులు వినకూడదని వచించారు. ఈ మూడవ అధ్యాయంలో యథాస్థానంతు గర్భిణ్య, గర్భిణులు కూడా వినవచ్చు అని చెబుతూ ఈ అధ్యాయం మొదలవుతుంది. కోయమాత్మేతి వయముపాస్మహే కతరః స ఆత్మయే వా రూపం పశ్యతి ఏన వా శబ్దం శృణోతి ఏన వా గంధ నాజఘ్రతి ఏన వా వాచం వ్యాకరోతి ఏన వా స్వాదు చాస్వాదు చ విజానాతి. కోయమాత్మేతి వయముపాస్మహే, ఆత్మయని మనం ఎవరిని ఉపాసిస్తున్నాము? కతరహ స ఆత్మ, ఆత్మ ఎలాంటిది? మనము ఎవరి వల్ల చూస్తున్నాము, ఎవరి వల్ల వింటున్నాము, ఎవరి వల్ల వాసన చూడగలుగుతున్నాము, ఎవరి వల్ల నోటితో మాట్లాడగలుగుతున్నాము, ఎవరి వల్ల రుచులను తెలుసుకోగలుగుతున్నామో ఆయనే ఆత్మ అంటే. ఇక్కడ సర్వాణ్యైవైతాని ప్రజ్ఞానస్య నామధేయాని భవంతి అంటూ ప్రజ్ఞానఘనాన్ని విశదీకరించారు. యదేతదృదయం మనశ్చైతత్ సంజ్ఞానమజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం మేధా దృష్టధృతిర్మతి మనీషా జాతి స్మృతి సంకల్ప క్రతురుసు కామో వశ ఇతి సర్వేణైవైతాని ప్రజ్ఞస్య నామధేయాని భవంతి.
ఈ ఆత్మే హృదయంగా, మనస్సుగా, చైతన్యంగా, విజ్ఞానంగా, ప్రజ్ఞానంగా, మేధస్సుగా, అంతర్దృష్టిగా, ధృతిగా, మతిగా, ధైర్యంగా, జ్ఞాపకంగా, జాతిగా, సంకల్పంగా, మనస్తాపంగా, తీర్మానంగా, ప్రాణశక్తిగా, విషయ సుఖ వాంఛగా ఉండటం వల్ల ఇవన్నీ ప్రజ్ఞానం యొక్క నామాలే అవుతున్నాయి. సృష్టి ప్రారంభంలో పరమాత్మ అంభోలోకం, మరీచీలోకం, మరలోకం, అపలోకం అనే నాలుగు లోకాలను సృష్టించాడు. ఆయా లోకాలను రక్షించే నిమిత్తం నీటి నుంచి ఒక పురుషుణ్ణి సృష్టించాడు. ఆ విరాట్ పురుషుని నుండి పంచభూతాలు, ఇంద్రియాలు, వాటి యొక్క క్రియాశక్తులు అనగా వినికిడి, చూపు మొదలైనవి, ఆకలి దప్పులు, ఆ తర్వాత ఆహారం సృష్టించబడ్డాయి. వీటన్నిటికీ ఆలంబన కొరకు మానవ శరీరాన్ని సృష్టించాడు. ఆ సమిష్టి రూపంగా సృష్టించబడ్డ రూపంతో సంతృప్తి చెందిన పరమాత్మ ఈ భూమి మీద బుద్ధిజీవులను సృష్టించాడు. అలా సృష్టించబడ్డ మానవులు భౌతికమైన ప్రపంచ వ్యవహారాల్లో మునిగి తేలుతూ జనన మరణాలతో విసిగి ఆలోచించటం మొదలుపెట్టారు. ఈ నామరూపాత్మకమైన జగత్తు నిజంగా దేనిలో ప్రతిష్ఠింపబడింది అని ఆలోచించటం మొదలుపెట్టారు. ఇంద్రియాలకు ప్రాణశక్తికి అతిరిక్తంగా ఉంటూ, సృష్టి స్థితి లయాలకు అతీతంగా ఉంటూ విశ్వానికంతా చైతన్యాన్ని ప్రసాదించే జ్ఞానరూపమైన పరబ్రహ్మాన్ని ఉపాసించాలి అని తెలుసుకున్నారు. సశేషం.